మన జీవితమనేది ఒడుదుడుకుల ప్రయాణం. ఎప్పుడు ఏ అడ్డంకి వస్తుందో చెప్పలేం. కానీ ఎటువంటి అడ్డంకి వచ్చినా ఎదురొడ్డి దాటుకొని ప్రయాణం చేస్తేనే మనకు మిగతా జీవితం. అలాంటి అడ్డంకుల ఆధారంగా అల్లుకున్న కథే కిష్కిందకాండం. 7 కోట్లు పెట్టి తీసిన ఈ సినిమా 75 కోట్లకు పైనే ఆర్జించి పెట్టింది. అంతటి ప్రేక్షకాదరణ పొందిన ఈ సినిమాలో ఏముందో ఓసారి చూద్దాం. ఈ మలయాళ సినిమా హాట్ స్టార్ ఓటీటీలో తెలుగులో స్ట్రీమింగ్ అవుతుంది. ఈ చిత్రానికి దింజిత్ అయ్యతాన్ దర్శకత్వం వహించారు. ఆసిఫ్ ఆలీ, అపర్ణ బాలమురళి, విజయ రాఘవన్, నిళల్గల్ రవి తదితరులు నటించారు ఈ చిత్రంలో. ఇక ఈ సినిమా కథాంశానికొస్తే, ఫారెస్ట్ ఆఫీసరైన హీరో అజయ్ పెళ్లితో సినిమా ప్రారంభమవుతుంది. అజయ్ రెండో పెళ్లిగా అపర్ణను చేసుకుంటాడు. అజయ్కి మొదటి పెళ్లి కారణంగా చాచు అనే కొడుకుంటాడు. అలాగే అజయ్ తండ్రి అప్పుపిల్లా ఓ రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్. అప్పుపిల్లా అల్జీమర్స్ వ్యాధితో బాధపడుతూ ఉంటాడు. అజయ్ ఫారెస్ట్ ఆఫీసర్ అవడం వల్ల ఓ దట్టమైన అడవిలో తన నివాసం ఉంటుంది. చుట్టూ ఎక్కువగా కోతులు ఉంటాయి. ఆ కోతులు అన్ని ఇళ్లలోంచి వస్తువులు ఎత్తుకుపోతూ ఊళ్ళో వాళ్ళందరినీ ఇబ్బంది పెడుతుంటాయి. అజయ్, అపర్ణాలకు పెళ్ళై ఇంట్లో అడుగుపెట్టే సమయంలో పోలీసులు ఎదురుపడతారు. ఊర్లో ఎన్నికల సందర్భంగా అజయ్ తండ్రి తన లైసెన్స్ రివాల్వరును పోలీస్ స్టేషన్లో అప్పచెప్పాలని పోలీసులు వస్తారు. ఆ సమయంలోనే తెలుస్తుంది అజయ్ తండ్రి తన తుపాకీని 2 ఏళ్ల క్రింద పోగొట్టుకున్నాడని. అంతేకాదు అజయ్ కొడుకు చాచు కూడా కనబడకుండా పోతాడు. ఓ పక్క తుపాకీ, మరో పక్క పిల్లాడు, ఆపై మామ మతిమరుపు వ్యాధి. ఇన్ని విషయాలపై కొత్తగా పెళ్ళై వచ్చిన అపర్ణ దృష్టి సారిస్తుంది. ఇక అక్కడ నుండి కథ అనేక అనూహ్యమైన మలుపులు తిరుగుతూ చూసే ప్రేక్షకులను కథ సాగే కొద్దీ ఉత్కంఠను రేపుతుంది. ఈ సినిమా స్క్రీన్ ప్లే మొదట్లో కాస్త నెమ్మదిగా ఉన్నా పోను పోను ప్రేక్షకులను కట్టిపడేస్తుంది. అందుకే సినిమా అపరిమితమైన ప్రేక్షకాదరణను నోచుకుంది. ఓ ముఖ్య విషయానికి, ఇది పిల్లలతో చూడవలసిన సినిమా అయితే కాదు.